హైదరాబాద్లో బీఆర్ఎస్ ప్రభుత్వం తలపెట్టిన ఫార్మాసిటీ ప్రాజెక్టును కాంగ్రెస్ సర్కార్ కొనసాగిస్తుందా లేదా అనే అంశంపై స్పష్టత ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు. వెంటనే ప్రభుత్వం ఈ అంశంపై విధానపరమైన నిర్ణయాన్ని వెల్లడించాలంటూ బహిరంగ లేఖ రాశారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫార్మాసిటీ ప్రాజెక్టుపై గందరగోళం నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్. ఫార్మాసిటీ వస్తే ఉద్యోగాలు వస్తాయని భావించిన యువత బతుకులు బాగుపడతాయని భూములిచ్చిన రైతుల్లో కూడా గందరగోళం నెలకొందన్నారు. సరైన రోడ్ మ్యాప్ లేకుండా సీఎం చేసిన ప్రకటనతో ఫార్మాసిటీ భవితవ్యం ఏంటన్న ప్రశ్న తలెత్తుతోందన్నారు కేటీఆర్. ఫార్మాసిటీ విషయంలో హైకోర్టు కూడా స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరిన విషయాన్ని లేఖలో ప్రస్తావించారు కేటీఆర్. ఫార్మాసిటీ కోసం సేకరించిన భూమిని ఇతర ప్రాజెక్టుల కోసం వినియోగిస్తామంటే కుదరదని హైకోర్టు స్పష్టం చేసిందని కేటీఆర్ చెప్పారు. రాజకీయాల కోసం తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీయవద్దన్న కేటీఆర్ ప్రభుత్వం ప్రాజెక్టును రద్దు చేయాలని భావిస్తే రైతులకు వెంటనే ఆ భూములను అప్పగించాలని డిమాండ్ చేశారు. ఫార్మాసిటీ కోసం ఇచ్చిన భూములను ఇతర అవసరాలకు వాడతామంటే రైతులతో పాటు బీఆర్ఎస్ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విధంగా ఉంటాయని భావిస్తున్నట్లు ఆ లేఖలో కేటీఆర్ తెలిపారు.